సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు. అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే, హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు.
ఈరోజు నూతనంగా ఎన్నికైనందుకు సహకరించిన మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి, గాజువాక ఎమ్మెల్యే గారు, అలాగే జీవీఎంసీ డిప్యూటీ ఫ్లోర్ లీడర్ 2-3 రోజుల్లో మనం వార్త వింటాం. మనం ఫ్లోర్ లీడర్ కూడా అనౌన్స్మెంట్ అవుతుంది. గౌరవనీయులు శ్రీ 76వ వార్డు కార్పొరేటర్ గారు గంధం శ్రీనివాసరావు గారు, అలాగే మరి నాకు ఎంతగానో సహకరించిన ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్తలు అందా మనం అందా ఒకటే నినాదంతో వెళ్ళి మనం న్యాయంగా మరి నేను ఇచ్చిన మెమోరాండం పరిశీలించి నాకు న్యాయం చేసిన రాష్ట్ర అధ్యక్షుల వారు గాజువాక ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాసరావు గారికి, అలాగే మన ప్రసాద్ గాజువాక సమన్వయకర్త ప్రసాద్ శ్రీనివాసరావు గారికి, మరి మరోసారి మా డిప్యూటీ ఫ్లోర్ లీడర్ గంధం శ్రీనివాసరావు గారికి, మరి ప్రత్యేకంగా నాకు ప్రతిదీ కూడా సహకరించిన మన వార్డు సీనియర్ లీడర్లు కానీ, అలాగే వార్డు నాయకత్వం మొత్తం అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ పార్టీ పదవి అధ్యక్షులుగా మరి కష్టపడినందుకు ఇచ్చినందుకు, పార్టీ గురించి కష్టపడి ఇచ్చినందుకు రాష్ట్ర కమిటీకి, జిల్లా కమిటీకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ పార్టీ ఏ కార్యక్రమం పిలుపునిచ్చినా కంపల్సరీ గంధం శ్రీను గారి నాయకత్వంలో పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తారని, అలాగే ఏదైనా చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నా సరి చేసుకొని అందరినీ కలుపుకొని ప్రతి ఒక్కరూ కూడా పార్టీకి సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, గౌరవనీయులు అధ్యక్షుల వారికి సభ.
మాట్లాడండి సింహాచలం గారు. ఎక్కడికి వెళ్తారు సార్?
జాతీయ అధ్యక్షులు ప్రీతం ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్రం మొత్తం మీద అన్ని వార్డుల్లో కూడా వార్డు కమిటీలు, జిల్లా కమిటీలు వేయమని చెప్పి ఆదేశాలతో ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు ఆధ్వర్యంలో ఇక్కడ గాజువాకలో 76వ వార్డు గంధం శ్రీనివాసరావు డిప్యూటీ ఫ్లోర్ లీడర్ కార్పొరేటర్ అయిన గంధం శ్రీనివాసరావు గారి సహకారంతో ఈరోజు కొత్త కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే, నారాయణ వెళ్తున్నారా? ఓకే, thank you.
ఆ కొత్త కమిటీలో జిత్తుల రాజు గారు ప్రెసిడెంట్గా, కూన వెంకట్రావు నేను సెక్రటరీగా, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జిగా శివ, అలాగే వైస్ ప్రెసిడెంట్గా నాగు, అలాగే సుమారు మా కమిటీ అలాగే 58 మంది మెంబర్స్తో ఈవేళ ఏర్పాటు చేసుకున్నాం. అలా ఎందుకంటే ఈ మధ్యకాలంలో కొంతకాలంగా పార్టీ కార్యక్రమాలు కూడా పనిచేసి పార్టీ కార్యక్రమం పార్టీ ఏ పిలిపించినా సరే పార్టీ పరంగా ప్రభుత్వ పరంగా ఏ పథకం కానీ ఏ కార్యక్రమం కానీ మొదలెట్టినా సరే మేము ముందుండి మా సాయశక్తుల మేము నెరవేరుస్తామని తెలియజేసుకుంటూ, అలాగే పల్లా శ్రీనివాసరావు గారు మీ 25 సంవత్సరాలుగా ఈ పార్టీలో కష్టపడుతున్న గ్రహించి మాకు అవకాశం ఇచ్చినందుకు మా గంధం శ్రీనివాసరావు గారికి కూడా మరొకసారి కృతజ్ఞత తెలుపుకుంటూ, మేము పార్టీ ఆదేశాల మేరకు సాయశక్తులా ప్రయత్నించి మేము కష్టపడి పనిచేసి పార్టీకి మంచి పేరు తెస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నామని చెప్పి.
నూతనంగా ఎన్నికైన 76 వార్డు తెలుగుదేశం పార్టీ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ముఖ్యంగా నూతనంగా ఎన్నికైన వార్డు అధ్యక్షులు జిత్తుగా అప్పలరాజు గారు, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ నాగు గారు, అదేవిధంగా సెక్రటరీగా కోన వెంకటరావు గారు, అదేవిధంగా జాయింట్ సెక్రటరీగా పాలిప్ కుమార్ గారు. కమిటీని సుమారుగా 58 మందితో నూతనంగా కమిటీ ఏర్పాటు చేయడం సంతోషకర విషయం. ఏదైతే గతంలో 76 అవార్డులో గతంలోని 52 కానీ ఆ ముందున్న 25 అవార్డు కానీ ఏదైతే తెలుగుదేశం పార్టీ కంచుకోటగా పార్టీని బలోపేతం చేసిన ప్రతి ఒక్కరు కూడా నేను ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తాను. గత 20 సంవత్సరాల నుంచి కూడా ఎటువంటి కార్యక్రమాలు చేపట్టినా పార్టీ కోసం అందరూ కూడా కష్టపడి పనిచేసి పార్టీని ముందుకు తీసుకెళ్ళడం, గతంలో పనిచేసిన సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పార్టీ కోసం కష్టపడి పనిచేయడం, తర్వాత కొన్ని ఎందుకంటే పార్టీ బైలా ప్రకారంగా ఏదైతే లోకేష్ బాబు గారు పిలుపునిచ్చారో దాని ప్రకారంగా 2-3 టర్ములు చేసిన వాళ్ళు మళ్ళీ కొత్త వారికి అవకాశం ఇవ్వాలన్న ఆలోచనతో లోకేష్ బాబు గారు పార్టీలో తీర్మానం చేసి దాని భాగంగా కమిటీ మార్చమని చెప్పేసి చెప్పడం జరిగింది. కొన్ని కొన్ని కారణాల వల్ల మళ్ళీ కొత్త కమిటీ ఏర్పాటు చేసుకోమని చెప్పి చెప్పడంతో మళ్ళీ నూతనంగా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో, అదేవిధంగా గాజువాక నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాద్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో మళ్ళీ ఇంకొకసారి కూర్చొని దీని మీద నిర్ణయం తీసుకుందని చెప్పేసి గత చేయాలనుకుంటే మళ్ళీ కమిటీని మళ్ళీ మార్చే అవకాశం ఉంది కాబట్టి మార్చాలని చెప్పేసి తీర్మానం చేసి కొత్త కమిటీని నిన్న అధ్యక్షులు వారు పల్లా శ్రీనివాస్ గారు, శాసనసభ్యులు, అదేవిధంగా సమన్వయకర్త ప్రసాద్ శ్రీనివాస్ గారు నూతన కమిటీని అనౌన్స్ చేయడం జరిగింది. వాళ్ళకి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, పార్టీ అనేది పట్టుకొమ్మలాడిది, అందరం కూడా దానికి మనం దానికి చెట్టు కింద ఉండి మనందరం కూడా మనకు నీడనిస్తుంది కాబట్టి మనందరం కూడా కష్టపడి పార్టీకి పనిచేయాలి. పార్టీలోని ఎటువంటి దుష్ట శక్తులున్న పార్టీ కోసం వ్యతిరేక కార్యకలాపాలు పాల్పడిన వాళ్ళ మీద పార్టీ పరంగా చర్య తీసుకోవడానికి రాష్ట్ర అధ్యక్షులు ముందుగానే పిలుపడం జరిగింది. దాని భాగంగా ఈరోజు సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమం ప్రతి వార్డులో కూడా కార్యక్రమం జరుగుతున్నాయి. అదేవిధంగా ఏదైతే మన 76 వార్డులో ఉందో 1-2 రోజుల్లో షెడ్యూల్ కూడా ప్రకటించి ప్రెసిడెంట్ గారిని, అదేవిధంగా గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ గారిని, అదేవిధంగా సమన్వయకర్తని గాజువాకలున్న ప్రధాన వార్డులో ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పిలిచి ఈ కార్యక్రమం చేయాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. దీని భాగంగా నూతనంగా ఎన్నికైన ఎవరైతే కమిటీ ఉన్నారో వాళ్ళు పాత కమిటీని కూడా కలుపుకొని సీనియర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా విస్మరించుకుంటారు. పార్టీ కోసం ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేసే వ్యక్తులు కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని మన వాళ్ళ బాధ్యత ఎంత ఉంది. పాత కొత్త కాకుండా మనం వ్యక్తిగత ఆవేశాలకు పోయి పార్టీ మన శాసనసభ పల్లా శ్రీనివాస్ గారి చెడ్డ పేరు తీసుకురాకుండా పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి. రాబోయే రోజుల్లో అనేకమైన నామినేట్ పదవులు వస్తాయి. అందరూ కూడా సీనియర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి పార్టీ పదవులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నిరుత్సాహం చెందకుండా, కమిటీని తొలగించారని చెప్పేసి నిరుత్సాహం చెందకుండా పార్టీ కోసం కష్టపడి పనిచేయాలని చెప్పేసి ఎవరైతే అధ్యక్షులు కార్యదర్శి ఎవరైతే ఉన్నారో, పాత కమిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా నేను కోరుతున్నాను. రాబోయే రోజుల్లో పార్టీ కోసం మనందరూ కష్టపడి పల్లా శ్రీనివాస్ గారికి మంచి పేరు తీసుకొచ్చే రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కంచుకోటగా ఉండాలి. మనందరం కూడా నియోజకవర్గం కూడా పార్టీకి పనిచేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలని చెప్పి తెలియపరుస్తూ మంచి కార్యక్రమానికి మీరందరూ కూడా నన్ను ఆహ్వానించినందుకు నూతనంగా ఎన్నికైన కమిటీ వారు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, పార్టీ ఏ పిలుపునిచ్చినా సరే ప్రతి ఒక్కరు కూడా పార్టీ కోసం కష్టపడి పార్టీ కార్యక్రమం, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఏదో కూలి పని చేసుకుంటే తప్ప మనకి జీవనం సాగే పరిస్థితి లేదు. కాబట్టి కొంత టైం అనేది కొంత టైం కేటాయించుకొని పార్టీ కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ఈరోజు మరి.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు. అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే, హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు.